Hello guys, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మేము పెళ్ళి బట్టలు కొనుక్కోవడానికి తునైతే వెళ్తున్నాం. పెళ్ళి షాపింగ్లో చాలా చాలా షాపింగ్ చేస్తాం, కానీ మేమేం తీసుకోలేదు. సో ఫైనల్గా పెళ్ళి దగ్గర పడిపోతుందని మా అమ్మ వాళ్ళు వాళ్ళ వేరే షాపింగ్ చేశారు. అండ్ నేను మా వదిన అయితే షాపింగ్కి వచ్చాం. ఫస్ట్ అయితే కాస్మెటిక్స్ తీసుకున్నాం, ఎందుకంటే బ్రైడ్కి పెట్టాలని అన్నీ పెట్టాలి కదా, కాబట్టి ఈ ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చి ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాం. అండ్ తీసుకుంటే ఇన్ని అయినాయి. అండ్ దాంట్లో ఇంక్లూడెడ్ మావి కూడా వేసేసాం. అండ్ దాని తర్వాత ఇంకా టైం అయిపోతుందని షాపింగ్కి అయితే వచ్చాం. అండ్ ఫస్ట్లీ శోభన్ గ్రాండ్స్కి అయితే వెళ్ళాం. అక్కడ చూసాం, బట్ అంతగా ఏం అనిపించలేదు. అండ్ సర్లే నాకు కాకపోతేనే వేరే వాళ్ళకి తీయాలి కాబట్టి మేమైతే చూస్తున్నాం. నీ డ్రెస్ ఒకటి అయితే చూశాను, కానీ నాకు నా సైజ్ సరి లేదంట. బట్ అయినా సరే తీసుకుందాం అనుకున్నాను, కానీ తీసుకోలేదు. అండ్ బయటకు వచ్చేసరికి ఫుల్ వర్షం వచ్చేసింది.